నమస్తే తెలుగు బంధువులందరికీ, నా పేరు ఆదిత్య. మీరు చూస్తున్నారు Adityas Travel Tales. జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్. Karthika Masam Telugu సంవత్సరంలో ఎనిమిదవ నెల Pournami రోజున కృత్తికా నక్షత్రం అంటే చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసిన రోజు కావున ఈ నెలకు కార్తీకము అని పేరు. హిందువులందరికీ ఈ నెల శివుడు విష్ణువులిద్దరి పూజ కొరకు చాలా పవిత్రమైనది. ఈ కార్తీక మాసము కార్తీక స్నానాలకు అలాగే వివిధ వ్రతాలకు ఎంతో శుభప్రదమైనది, అలాగే ఫలప్రదమైనది కూడా. స్కంద పురాణంలో ఈ విధంగా చెప్పబడింది కూడా. న కార్తీక సమోమాసో న కృతేన సమం యుగం న వేదా సదృశం శాస్త్రం న తీర్థం గంగాయ సమం. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం ఏదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నదేదీ లేదు అని ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం. Karthika Masam అనగానే ఆ శివపార్వతులకు ఒక ప్రత్యేకమైన మాసంగా మనందరము చెప్పుకుంటాము. అలాగే శివునికి ఇష్టకరమైన మాసము. మరి ఎక్కడ చూసినా ఈ కార్తీక మాసంలో కార్తీక వనభోజనాల పేరిట అందరూ అలాయ్ బలాయ్ అనుకుంటూ కలిసిమెలిసి ఆ వనభోజన కార్యక్రమాలను నిర్వహించుకుంటారు. దీనిలో భాగంగానే ఈరోజు మనము హైదరాబాదు శివారు ప్రాంతంలో ఉన్న మన బీజేపీ మాజీ M L A Uppal constituency N V S S Prabhakar గారి ఫామ్ హౌస్లో ఉన్నాము. వారు నిర్వహించ తలపెట్టిన ఈ యొక్క కార్తీక వనభోజనానికి అందరినీ ప్రేమగా ఆహ్వానించారు. సో మరి ఇక్కడ ఈ ప్రత్యేకతలు ఏమిటి, ఏం జరుగుతున్నాయనే విశేషాలను మీరు ఈ యొక్క బ్లాగ్లో చూడొచ్చు.
హాయ్, అందరికీ Karthika Masam శుభాకాంక్షలు. ఇప్పుడు ఎవరిళ్ళల్లో వాళ్ళు ఉంటే ఒకరికొకరు సంబంధం లేకుండా ఉంటున్నారు. ఇలాంటి జరుగుతూ ఉంటే గెట్ టుగెదర్ లాగా అందరూ వచ్చి పిల్లలతో శుభ్రంగా ఆడుకుంటా ఒకరికొకరు పరిచయాలు అయ్యి చాలా బాగుంటాయి. ఇప్పుడు మన జీవితాలు ఏంటంటే మొనాటిని లాగా తయారవుతున్నాయి. అలా కాకుండా ఇలాంటప్పుడు ఎప్పుడన్నా కూడా ఒక చోటకు వచ్చి ఆటలు ఆడుకొని శుభ్రంగా ఎంజాయ్ చేసి చెట్లకి అన్ని కాయలు ఉంటే తెంపుకొని తినటం ఇది ఒక అనుభవం, చాలా బాగుంది. చిన్నపిల్లలు అందరూ అందరూ చిన్నపిల్లలాగా అంటే చూసే ఈ నిమ్మకాయలు చెర్రీస్ అన్ని చూసే అయినా సరే మళ్ళీ చిన్నపిల్లలాగా ఆడుకుంటా తుల్లుకుంటా గెంతుకుంటా ఎంజాయ్ చేస్తున్నాము. నాకు మాట్లాడటానికి ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
నమస్తే, అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ వనభోజనాలు అనేవి అందరూ కలిసిమెలిసి భోజనం చేసి ఒక మంచి చెడ్డ విషయాలు తెలుసుకోవడం కోసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో గడపడం కోసం జరుగుతుంది. సో ఈ కార్తీక మాసంలో ఈ రోజున మా వెంచర్ సభ్యులందరికీ మన ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే ప్రభాకర్ గారు ఆహ్వానం మేరకు వాళ్ళ ఫామ్ హౌస్కి రావడం జరిగింది. ఇక్కడ పశు సంపద, ఆవులు, మొక్కలు, పువ్వులు, కాయలు చాలా మంచిగా అనిపించింది. సో ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ అందరం కలిసిమెలిసి సహపంక్తి భోజనం చేయడానికి చాలా ఆనందిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇంతమంది కలిసి వచ్చినందుకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు. Thank you.
ఆహా, తామర కొలనులో తామర పువ్వు, మల్లె మందార గులాబీ సంపెంగల సువాసన ఆస్వాదనలు, కోకిల రాగాలు, రామచిలకల పలుకులు, పవిత్ర వృక్షాలు, ఔషధ వృక్షాలు. ఆహా, ఈ ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తేనే కదా అసలు కార్తీక మాస వనభోజనం అని అంటారు. కార్తీక మాసంలో కార్తీక వనభోజనాల ప్రత్యేకత అంతా ఇంత కాదు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా కార్తీక వనభోజనాల పేరిట అందరు కూడా కలిసిమెలిసి అలాయ్ బలాయ్ అనుకుంటూ ఉసిరి చెట్టు ఉన్న ప్రాంతంలో వనభోజనాలను ఆరగిస్తారు. అయితే ఈ ఉసిరి చెట్టుకు ఇంకో పేరు కూడా ఉంది, దానికి దాత్రి చెట్టు అని. అంటే క్షమించే గుణానికి ప్రతీక ఈ దాత్రి చెట్టు. లక్ష్మీమాత ప్రతి స్వరూపమే ఈ యొక్క ఉసిరి చెట్టు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే విష్ణుమూర్తికి నైవేద్యం అర్పించి ఆ తర్వాత వనభోజనాలు చేయటం అనేది ఈ వనభోజనాల యొక్క ప్రత్యేకత. చూశారు కదా మన NVSS Prabhakar గారి ఫామ్ హౌస్లో వారు నిర్వహించిన వనభోజన కార్యక్రమం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆకాంక్షిస్తూ మరి ఇలాంటి వీడియోలను మరిన్ని మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. నేను మీ ఆదిత్య, మీరు చూస్తున్నారు Adityas Travel Tales. జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్. వచ్చే వారం మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.